రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదో వచనాన్ని చదువుకుందాం. పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆయనకి ఏమి ఇవ్వబడింది? ఎక్కడ ఇవ్వబడింది? భూలోకంలోను పరలోకంలో కూడా ఆయనకు సర్వాధికారం ఇవ్వబడింది. ఆయన తీర్పు తీర్చే దేవుడు, న్యాయాన్ని కలుగు చేసేటువంటి దేవుడు. బైబిల్ గ్రంథంలో ఉంది, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన అనగా ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభు సర్వాధికారి అయినటువంటి దేవుడై ఉండి నిరంతరము కూడా ఏమై ఉన్నాడు? ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు, ఘనపరచగలిగిన వాడై ఉన్నాడు, పూజించగలిగిన వాడై ఉన్నాడు, ఆరాధనకు యోగ్యుడై ఉన్నటువంటి దేవుడు. కనుక ఆయనకు సర్వ అధికారము కలిగినటువంటి దేవుడు. ఆ అధికారాన్ని బట్టి మనం నిత్యము కూడా ఆయన ఏం చేయాలి అంటే స్తోత్రించాలి, పూజించాలి, ఘనపరచాలి, ఆరాధించాలి. వాక్యంలో స్పష్టంగా ఉంది, ఆయనకు సర్వ అధికారం ఇవ్వబడింది. కనుక ఆయన మనం ఏం చేయాలి అంటే అధికారము కలిగినటువంటి వ్యక్తిని మనము ఆరాధించగలిగే వారముగా ఉండాలి. చూడండి, ఒక మాట చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచనాన్ని చదువుకుందాం. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఎవరై ఉన్నారు అనే విషయంలో మనం ఆలోచన చేస్తే, శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్తకాలములు యందు ఆ ప్రత్యక్షతను కనుపరుచును. ఆ సర్వాధిపతి ఎలా ఉన్నాడు అంటే రాజులకు రాజు. ఆమేన్ చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఆయన ఏమై ఉన్నాడు అంటే రాజులకు రాజు. ఈ లోకంలో, ఈ ప్రపంచంలో ఎంతమంది రాజులుగా ఉన్నా కానీ ఆ రాజులకు ఏమై ఉన్నాడు? రాజై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ప్రభువులకు వేల్పులలో మహాఘనుడుగా పిలువబడుతూ ఉన్నవాడు, ప్రభువులకు ప్రభువుగా కొనియాడబడుతున్నటువంటి దేవుడు. కనుక వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది, ఒకవేళ ఎవరైనా మన దగ్గరకు వచ్చి అలా కాదు ఇలా అన్నారనుకోండి, మీరేం చెప్పాలి? ఏం చెప్పాలి? ఇలా కాదమ్మా అలాగే అని చెప్పాలి. ఎందుకని? వాక్యం ఏం చెప్తుంది? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అయి ఉన్నాడు.
ఆయన వేల్పులలో మహాగణుడుగా పిలువబడుతున్నవాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ మాటలన్నీ కూడా మనకు గుర్తుండాలి. ఆమేన్ చెప్పండి. ఒకటి ఏంటి అంటే మనం ఏం చెప్పుకున్నాము? మొదటి మాట, ఆయనకు సర్వాధికారం ఉన్నది. ఎక్కడెక్కడ ఉంది? పరలోకమందు, భూమి మీద ఉంది. రెండోది ఎక్కడ? రెండోది ఆయన మనకు న్యాయం చేసే దేవుడు, తీర్పు తీర్చే దేవుడు. మూడో మాట ఏంటి? ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువై ఉన్నటువంటి దేవుడు.